6 నెలల నుంచి చెప్తున్నా మీకు, మీరు ఎవరు ఏదో మార్పు కనపడట్లేదు. మీరు మారతారా, మమ్మల్ని మార్చమంటారా? అందరూ ఒక విధంగానే ఉంటున్నారు ప్రవర్తన. ఎవరు ఒక్కరు కూడా మా గంజాయి గురించి ఇన్ఫర్మేషన్ చెప్పట్లేదు. నైట్ అవుతే అర్ధరాత్రిగా రోడ్ల మీద కనపడుతున్నారు, తిరగొద్దని చెప్తున్నాం. ఎందుకు తిరుగుతున్నారు మీరు రోడ్ల మీద? కనపడుతున్నారు విజయ చౌక్ దగ్గర, అక్కడ మీరే రోడ్ల మీద అంతా మీరే కనపడుతున్నారు. మీరు పద్ధతి మార్చుకోకపోతే మాత్రం ఆదివారం ఆదివారం మన దగ్గర రోజు పిలిపిస్తాం, మిమ్మల్ని రోజు పిలిపిస్తాం. మీలో మార్పు రాకపోతే, మీలో మార్పు వచ్చే వరకు, అంతవరకు తెచ్చుకోకుండా మీరే మారాలి, పోలీసులకి సహకరించాలి, మీ కుటుంబాన్ని చూసుకోవాలి, పిల్లల్ని బాగా చదివించుకోవాలి. మనం జీవించేది మన కోసం, మన కుటుంబం కోసం. ఆ దృష్టిలో పెట్టుకుంటే మీరు ఏ తప్పు చేయరు. మీరు ఏదైనా పని చేసేటప్పుడు, ఏదైనా తప్పు చేయాలనుకున్నప్పుడు ఇంటికాడ భార్య బిడ్డలు గుర్తొస్తే మనం జైలుకి పోతే వాళ్ళ పరిస్థితి ఏంట్రా అని ఆలోచిస్తే అప్పుడు మీరు ఏ తప్పు చేయకుండా ఉంటారు. మీరు ఇలాగ రోజు దీనికి అలవాటు పడిపోయి దులుపుకుని వెళ్ళిపోతాం, ఇది మాకు అలవాటు అంటే మాత్రం మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు. నేను సీఏగా ఉన్నప్పటి నుంచి అలాగే ఉన్నారు వీళ్ళు, ముఖాలు మారట్లేదు. వీళ్ళు కొత్త వాళ్ళు జాయిన్ అవుతున్నారు కానీ పాత వాళ్ళు పోవట్లేదు బయటికి. ఇప్పుడు మే అయిపోయింది, ఇంకా ఆ 7 నెలలు ఉంది. ఈ 7 నెలలు కనుక మంచి ప్రవర్తన కలిగి ఉంటే డిసెంబర్లో కొంతమంది సీట్లు తీసేస్తాం. ఎంతమంది తీయించుకుంటారో చూస్తాం. మరి మీలో మంచిగా ఉండి ఈ 7 నెలలు పోలీసులు గంజాయి బ్యాచ్ గురించి, బ్లేడ్ బ్యాచ్ గురించి ఇన్ఫర్మేషన్ చెప్పి మన 2 టౌన్ లిమిట్స్లో ఎక్కడ గంజాయి అటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మాకు చెప్పాలి మీరు. సరే మారండి, ఈరోజు ఎండలో నిలబడి బాధ తప్పించుకోండి.